రాజీవ్ తప్పు చేశాడని, అయినా తన కోసం అతన్ని క్షమించి రక్షించమని సాగర్ను అడిగింది జ్యోతి. ఆమె రిక్వెస్ట్కి ఒక క్షణం ఆలోచించిన సాగర్, అతన్ని రక్షించాలంటే నాకు ఒక కండిషన్ ఉంది అని అన్నాడు. ఏంటి సాగర్ గారు? అయోమయంగా అడిగింది జ్యోతి. మీరు నన్ను సాగర్ సార్ అని పిలవాలి. సింపుల్గా చెప్పేసిన సాగర్ జ్యోతి వైపు చూసి కన్నింగా ఒక చిరునవ్వు నవ్వాడు. ఆ మాటకు జ్యోతి అతన్ని సీరియస్గా చూసి, సరే ఇప్పుడు అవసరం నాది కాబట్టి పిలుస్తాను, సాగర్ సార్ ప్లీజ్ రాజీవ్ని రక్షించండి అని అడిగింది. మీరేదో అన్నట్లున్నారు, నాకేమీ వినపడలేదు సీరియస్గా చూస్తూ మళ్ళీ అడిగాడు సాగర్. అదంతా చూస్తున్న రాజీవ్ కోపంగా, సాగర్ నువ్వు చాలా ఓవర్ చేస్తున్నావు అని అన్నాడు. అవునా? అయితే సరే, ఇప్పటిదాకా నిన్ను రక్షించాలా వద్దా అని ఆలోచిస్తున్నాను. నిజంగానే కొంచెం ఓవర్గా ఆలోచిస్తున్నానేమో. ఇక ఆలోచించను, నేను నిన్ను రక్షించను అని అక్కడి నుంచి లేవబోయాడు. అది వినగానే రాజీవ్ భయపడిపోతూ సాగర్ గారు అని పిలిచాడు. వెంటనే జ్యోతి కూడా, సాగర్ సార్ ప్లీజ్ రాజీవ్ను రక్షించండి అని మళ్ళీ అడిగింది. అప్పుడు సాగర్ నవ్వి రాజీవ్ వైపు చూసి, సరే రాజీవ్, నిన్ను రక్షిస్తాను, కానీ నాకొక అనుమానం. నువ్వు చాలా ధైర్యవంతుడివి కదా, ఇప్పుడెందుకు ఇంత భయపడుతున్నావు? నువ్వు పులితోనే డైరెక్ట్గా యుద్ధం చేశావు కదా, ఆ పులికి నీ కత్తి గాయం కూడా రుచి చూపించావు. నిజంగా నీకు పులులంటే అసలు భయం లేదా అని అడిగాడు. ఆ మాట వినగానే రాజీవ్ ముఖం పాలిపోయింది. దాంతో అతను విసుక్కుంటూ, ఇప్పుడు అవన్నీ ఎందుకు సాగర్ గారు అని అడిగాడు. పర్వాలేదులే రాజీవ్, ఒకసారి చెప్పు, నీకు ఉదయం పులిని చూసినప్పుడు అంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది అని మళ్ళీ అడిగాడు సాగర్. దాంతో రాజీవ్ ఇక తప్పదన్నట్లుగా చూస్తూ, సాగర్ గారు, నిజానికి నేను ఉదయం పులితో పోరాడలేదు, పులిగా నటించమని ఒక వ్యక్తిని ఏర్పాటు చేశాను అంతే. ఇప్పుడు మీకు నిజం తెలిసింది కదా, ఇకనైనా సరే నన్ను పైకి లాగండి, ఇంకాసేపు ఇలానే ఉంటే నా ప్రాణాలు పోతాయి అని ఏడుపు గొంతుతో అన్నాడు రాజీవ్. అంటే అది నకిలీ పులా? నువ్వు చాలా ధైర్యవంతుడివని మేమంతా అనుకున్నామే, అయినా నువ్వెందుకలా చేశావు అని వింతగా చూస్తూ అన్నాడు సాగర్. అప్పుడు రాజీవ్ తప్పు చేసినట్లుగా సిగ్గుపడుతూ, ఎందుకంటే నేను జ్యోతి ముందు అందర్నీ రక్షించి హీరో అవ్వాలనుకున్నాను కాబట్టి పులిలా నటించడానికి ఒక వ్యక్తిని అరేంజ్ చేశాను అని చెప్పాడు. ఆ మాట విని జ్యోతి అక్కడికక్కడే స్తంభించిపోయింది. వెంటనే ఆమె ముఖం కోపంతో ఎర్రబడింది. మీరు ఇప్పటికీ కూడా అతన్ని రక్షించమని అడుగుతారా? జ్యోతి వైపు తిరిగి అడిగాడు సాగర్. జ్యోతి ఆ మాటకు ఏం సమాధానం చెప్పకుండా వెంటనే అక్కడి నుంచి కోపంగా వెనక్కి తిరిగి వెళ్ళిపోయింది. అప్పుడు సాగర్ రాజీవ్ వైపు చూసి చిన్నగా నవ్వి, నిజంగా నువ్వు అదృష్టవంతుడివి రాజీవ్, ఒప్పుకోవాల్సిందే అంటూ తన దగ్గర ఉన్న తీగను రాజీవ్ దగ్గరికి విసిరాడు. దాంతో ఆ తీగను పట్టుకొని అతి కష్టం మీద పైకి చేరుకున్న రాజీవ్ హడావుడిగా జ్యోతి, జ్యోతి, నా మాట విను, సారీ అంటూ ఆమె వెనకే పరిగెత్తాడు. కాసేపటికి అందరూ కలిసి కొండపైకి చేరుకున్నారు. పైకి వచ్చిన సాగర్ని చూడగానే అఖిల హడావుడిగా అతని దగ్గరకు వెళ్ళి, సాగర్, నీకేం కాలేదు కదా? నువ్వు కింద ఉన్న అందర్నీ సేవ్ చేశావా అని నమ్మలేనట్లుగా అడిగింది. నేను ఒక్కడ్నే కాదు, మురారి కూడా హెల్ప్ చేశాడు నవ్వుతూ చెప్పాడు సాగర్. ఈరోజు నువ్వు చాలా గొప్ప పనిచేశావు సాగర్ అని అతన్ని మెచ్చుకుంది అఖిల. నిజానికి మురారితో కలిసి ముందుగా పైకి వచ్చిన వ్యక్తులను చూడగానే ఆమె ఆశ్చర్యపోయింది. ఆ తర్వాత మురారి ద్వారా వాళ్ళను రక్షించింది సాగర్ అని తెలుసుకొని ఆమె నమ్మలేకపోయింది. ఇన్ని రోజులు అందరూ ఒక పనికిరాని వాడిలా చూస్తున్న తన భర్త ఈరోజు అంతమంది ప్రాణాలను కాపాడుతాడని ఆమె ఊహించలేదు. అందుకే ఈరోజు సాగర్ ఆమెకు మరో కొత్త వ్యక్తిలా కనిపించాడు. వర్షం కొంచెం తగ్గుముఖం పట్టింది, ఇక అందరూ విశ్రాంతి తీసుకోవచ్చు అని సాగర్ చెప్పడంతో ఆడవాళ్లందరూ పైన ఉన్న రెండు టెంట్స్లో అడ్జస్ట్ అయ్యారు. మగవాళ్లు బయట చెట్ల కింద కూర్చొని కునుకుపాట్లు పడ్డారు. సాగర్ మాత్రం టెంట్లోకి వెళ్లకుండా కొండపైనే చుట్టూ తిరిగాడు. ఆ తర్వాత అతను మురారి పొరపాటున కోసిన విషపూరితమైన గోల్డెన్ ఫ్రూట్స్ చెట్టు దగ్గరికి వెళ్ళాడు. అవి అరుదుగా దొరికే కాయలు కావడంతో సాగర్ మెడిసిన్లో ఉపయోగించుకోవడానికి వాటిని తెచ్చుకోవాలని అనుకున్నాడు. కాని అతను కష్టపడి వెతుక్కుంటూ వెళ్ళిన తర్వాత కేవలం రెండు కాయలు మాత్రమే మంచి కాయలు దొరికాయి. చెట్టుకు ఉన్న ఇరవైకి పైగా కాయలు పాడైపోయాయి. దాంతో సాగర్ ఆ రెండు గోల్డెన్ ఫ్రూట్స్ మాత్రమే తనతో తెచ్చుకున్నాడు. ఆ రాత్రి చాలా వేగంగా గడిచిపోయింది. తెల్లవారిన తర్వాత ఆ గుంపులో ఉన్న చాలామంది వ్యక్తులు తిరిగి ఇంటికి వెళ్లాలని కోరుకున్నారు. ఆ కొండ ప్రాంతం తాము ఉండడానికి సేఫ్ ఏరియా కాదనే భయం వాళ్ళలో కలిగింది. దాంతో వెంటనే అక్కడి నుంచి బయలుదేరడానికి ఒక పెద్ద కారును ఏర్పాటు చేశాడు రాజీవ్. వాళ్ళందరూ వచ్చేటప్పుడు తెచ్చుకున్న కార్లన్నీ నీరు చేరి ఇసుక నిండిపోవడంతో వాళ్ళ కార్లన్నీ సర్వీసింగ్ సెంటర్కు పంపించారు. కాసేపటికి అందరూ కలిసి ఒకే కారులో ఇళ్లకు బయలుదేరారు. దారి మధ్యలో, సాగర్ బ్రో, నిజం చెప్పండి, మీరేమైనా జోస్యం నేర్చుకున్నారా అని అనుమానంగా అడిగాడు మురారి. ఆ మాటకు హరిత కూడా అతని వైపు ఆసక్తిగా చూసింది. సాగర్ నవ్వి, లేదు బ్రో, నేను కేవలం ఊహించిందే చెప్పాను. అప్పుడప్పుడు ఏవో పుస్తకాలు చదువుతూ ఉంటాను, వాటి వల్ల నాకిలాంటి విషయాలు తెలిసాయి, అంతకుమించి ఇంకేం లేదు అని క్యాజువల్గా చెప్పాడు సాగర్. ఆ మాటలు విన్న మిగతా వాళ్ళంతా తమలో తామే గొనుక్కుంటూ, అంటే ఇదంతా గాలివాటుగా జరిగిన విషయాలన్నమాట, అంతే తప్ప ఇందులో సాగర్ ఇతని గొప్పతనం ఏమీ లేదు అని అనుకున్నారు. కాని కార్లో మురారి కూడా ఉండడంతో వాళ్ళు తమ మనసులో ఉన్న మాటలు బయటకు మాట్లాడలేకపోయారు. అదే సమయంలో డ్రైవర్ హఠాత్తుగా బ్రేక్ వేయడంతో కార్లో ఉన్నవాళ్లంతా ఒక్కసారిగా ముందుకు తూలి పడబోయి నిలదొక్కుకున్నారు.
దాంతో కార్లో ఉన్నవారంతా ఒక్కసారిగా కోపంతో విరుచుకుపడుతూ, ఏయ్ డ్రైవర్, నీకు కళ్ళు కనిపించడం లేదా? లేక డ్రైవ్ చేయడం రాదా అంటూ కోప్పడ్డారు. డ్రైవర్ వెంటనే భయంగా, సార్, ఇందులో నా తప్పేం లేదు సార్, ఒక చెట్టు రోడ్డుకి అడ్డంగా పడి ఉంది అని చెప్పాడు. అది వినగానే కార్లో ఉన్నవాళ్లంతా బయటకు చూశారు. అతను చెప్పినట్లే దారికి అడ్డంగా ఒక పెద్ద చెట్టు పడిపోయి ఉంది. ఆ చెట్టు ముందు కొంతమంది వ్యక్తులు కూడా నిలబడి ఉన్నారు. చూస్తుంటే వాళ్ళు ఆ ప్రదేశానికి చెందిన స్థానికుల్లా కనిపించారు. వాళ్ళని చూసిన సాగర్ హఠాత్తుగా, మనం వెంటనే ఇక్కడి నుండి బయలుదేరాలి, త్వరగా కారును తిప్పి ఇక్కడ్నుంచి వెళ్లే మార్గం వెతకండి అని పెద్దగా అన్నాడు. అతని మాటలు విని అందరూ ఆశ్చర్యపోయారు. వెంటనే కార్లో ఉన్నవాళ్లు, ఎందుకలా పిచ్చోడ్లా అరుస్తున్నావ్? అయినా నీ ఇష్టం వచ్చినట్లు ఆర్డర్లు ఇస్తున్నావు ఏంటి? ఒకరోజు నువ్వు మమ్మల్ని కాపాడినంత మాత్రానా నీ ఇష్టం వచ్చినట్లు మాకు ఆర్డర్ చేయొచ్చు అనుకుంటున్నావా అంటూ ఒక్కసారిగా సాగర్పై తిరగబడి మాట్లాడడం మొదలుపెట్టారు. వాళ్ళ మాటలు విని సాగర్ చిరాగ్గా ముఖం పెట్టాడు. ఇంతలో కారు ముందున్న ఆ వ్యక్తులు మెల్లగా కార్ దగ్గరికి వచ్చారు. వాళ్లలో ఒక ముప్పై ఏళ్ల వయసు ఉన్న వ్యక్తి కంగారు పడుతున్నట్లుగా మాట్లాడుతూ, సార్, కాస్త దయ చూపించండి, మా అంకుల్ కాలికి దెబ్బ తగిలి గాయమైంది, అతన్ని వెంటనే ట్రీట్మెంట్ కోసం హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి అని అడిగాడు. అవును సార్, మేం పక్కనే ఉన్న ఊరు నుండి వచ్చాము. కొండపైన పని చేయడానికి వెళ్ళాలనుకున్నాం. కానీ ఇక్కడికి రాగానే హఠాత్తుగా చెట్టు కూలి అంకుల్ కాలిపై పడి దెబ్బ తగిలింది అని మరో వ్యక్తి నిరుత్సాహంగా చెప్పాడు. రాత్రి వచ్చిన గాలివానకి అక్కడక్కడా చెట్లు పడిపోయాయి. ఈ దారిలో వాహనాలు కూడా చాలా తక్కువగా తిరుగుతున్నాయి. అంబులెన్స్ కూడా ఇక్కడికి వస్తుందని నమ్మకం లేదు. ఇలానే ఎక్కువసేపు ఎదురుచూస్తే మా అంకుల్ పరిస్థితి ఇంకా దిగజారిపోతుందని భయమేస్తుంది. అందుకే మీ కార్లో మమ్మల్ని కొంచెం సిటీ వరకు డ్రాప్ చేస్తారా అని అడిగాడు ముందుగా మాట్లాడిన వ్యక్తి. ఈ ప్రశ్నలకు సమాధానం తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.